Hello everyone, I'm Susmitha, welcome to my channel. ఈఎస్ఐకి సంబంధించి మనకి ఎగ్జామ్ ప్యాటర్న్ అండ్ సిలబస్ మీద నేను వీడియో చేస్తున్నాను. ఆల్రెడీ ఈఎస్ఐకి సంబంధించి మనకి ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ కన్నా ఎక్కువ jobs నోటిఫికేషన్ అప్డేట్ వచ్చింది. ఎస్ఎస్ఓ, యూడీసీ, ఎంటీఎస్, స్టీనో మీద మనకి jobs అయితే ఉన్నాయి. Tenth, inter, any degree qualification మీద ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ కన్నా ఎక్కువ jobs నోటిఫికేషన్ అప్డేట్ అయితే వచ్చింది. దానికి సంబంధించిన వీడియో నేను ఆల్రెడీ చేశాను. సో చూడని వారు ఏమైనా ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉందండి, చూడండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎగ్జామ్ ప్యాటర్న్ మీద, సిలబస్ మీద వీడియో చేయమని అడిగారు, సో చేస్తున్నాను. కంప్లీట్గా చూడండి. చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయకపోతే please subscribe and like and share. యూడీసీకి సంబంధించి అప్పర్ డివిజన్ క్లర్క్, దీనికి ప్రిలిమ్స్ ద్వారా, మెయిన్స్ ద్వారా, స్కిల్ టెస్ట్ ద్వారా మనకి సెలక్షన్ అయితే ఉంటుంది. త్రీ ఫేసెస్ అయితే ఉన్నాయి. ఫేజ్ వన్ ప్రిలిమ్స్లోకి వచ్చేసరికి general intelligence and reasoning, general awareness, quantitative aptitude and English comprehension మీద ఉంటాయన్నమాట. ఈ జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్కి twenty five questions, each question two marks, fifty మార్క్స్కి ఉంటుంది. General awareness twenty five questions, each question two marks, fifty మార్క్స్కి ఉంటుంది. Quantitative aptitude twenty five questions fifty మార్క్స్కి, English comprehension twenty five questions fifty మార్క్స్కి. టోటల్ క్వశ్చన్స్ వచ్చేసరికి హండ్రెడ్, మార్క్స్ వచ్చేసరికి టూ హండ్రెడ్, టైం వచ్చేసరికి వన్ అవర్ ఉంటుంది. హిందీ అండ్ ఇంగ్లీష్ వర్షన్లో ఉంటుందన్నమాట. దీనికి నెగిటివ్ మార్క్స్ వచ్చేసరికి zero point twenty five mark అనేది కట్ అవుతుంది ఒక రాంగ్ ఆన్సర్కి. షార్ట్ లిస్ట్ అనేది ఫేజ్ టూకి వన్ is to ten రేషియోలో ఉంటుంది. ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన తర్వాత మెయిన్ ఎగ్జామ్ అనేది ఉంటుంది అనమాట. దీనికి కూడా సిలబస్ ఏమో general intelligence and reasoning, general awareness, quantitative aptitude and English comprehension మీద ఉంటుంది. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్కి fifty questions, each question one mark, fifty marks అనమాట. General awareness fifty questions fifty marks, quantitative aptitude fifty questions fifty marks, English comprehension fifty questions fifty marks. Total questions వచ్చి టూ హండ్రెడ్, టూ హండ్రెడ్ మార్క్స్కి. Exam time two hours. Hindi, English వర్షన్లో ఉంటాయి. దీనికి కూడా రాంగ్ ఆన్సర్కి zero point twenty five mark అనేది ఉంటుంది. స్కిల్ టెస్ట్ ఫేజ్ త్రీకి వన్ is to five రేషియోలో ఉంటుందన్నమాట. దీనికి వచ్చేసరికి కంప్యూటర్ స్కిల్ టెస్ట్కి వచ్చేసరికి preparation of two PowerPoint slides, typing master and M S Word with formatting, preparation of table and M S Excel with use of formula వీటి మీద ఉంటుందన్నమాట. ప్రిపరేషన్ ఆఫ్ టూ పవర్ పాయింట్ స్లైడ్స్కి ten marks, typing master and M S Word with ఫార్మేటింగ్కి twenty marks, preparation of table and M Excel with use of ఫార్ములాకి twenty, total వచ్చేసరికి ఫిఫ్టీ మార్క్స్ అనమాట. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్స్ వాళ్ళని హోల్డ్లో పెట్టడం కానీ ఆ టైంలో ఈఎస్ఏ నిర్ణయించిద్ది అనమాట. దీనికి నెగిటివ్ మార్క్స్ అనేవి ఉండవు. దీని తర్వాత మనకి సెలక్షన్ అనేది చేస్తారు. సబ్ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చేసి సెలక్షన్ అయితే ఉంటుంది. దీని కేటగిరీస్ వైజ్గా మనకి forty five percent of U R category, forty percent and O B C category, E W S category thirty five percent, S C S T ex service category thirty percent of P W కేటగిరీస్కి ఉన్నాయన్నమాట. సో ఇదంతా యూడీసీకి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి స్టీనోగ్రాఫర్. దీనికి వచ్చేసరికి టూ టూ ఫేసెస్ మాత్రమే ఉన్నాయి. మెయిన్ స్కిల్ టెస్ట్ ద్వారా సెలక్షన్ అయితే ఉంటుంది.
ఫేజ్ వన్ మెయిన్ ఎగ్జామ్కి వచ్చేసరికి English language and comprehension, reasoning ability and general awareness మీద ఉంటాయి అన్నమాట. ఇంగ్లీష్ లాంగ్వేజ్ అండ్ కంప్రిహెన్షన్కి హండ్రెడ్ మార్క్స్ అనమాట. హండ్రెడ్ క్వశ్చన్ క్వశ్చన్స్ వచ్చేసరికి హండ్రెడ్ ఉంటాయి. ఈచ్ క్వశ్చన్ వన్ మార్క్ చొప్పున హండ్రెడ్ మార్క్స్కి. Reasoning ability fifty questions fifty marks, general awareness fifty questions fifty marks. English language and కంప్రిహెన్షన్కి seventy minutes, reasoning ability thirty five minutes, general awareness twenty five minutes. Hindi and English experts and English language comprehension మీద ఉంటుంది వర్షన్. దీనికి కూడా zero point twenty five mark అనేది కట్ అవుతుంది. Short list one is to ten రేషియోలో ఉంటుంది అనమాట. ఫేజ్ టూ వచ్చేసరికి స్కిల్ టెస్ట్. దీంట్లో హిందీ అండ్ ఇంగ్లీష్ అనేది ఎయిటీ వర్డ్స్ ఇస్తారు, పర్ మినిట్లో మనం టైప్ చేయాల్సి ఉంటుంది. ఇంగ్లీష్ వచ్చేసరికి ఫిఫ్టీ మినిట్స్ టైము, హిందీ వచ్చేసరికి సిక్స్టీ ఫైవ్ మినిట్స్ టైం వచ్చేసరికి. ఇంగ్లీష్ వచ్చేసరికి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్స్కి సెవెంటీ మినిట్స్, హిందీ వచ్చేసరికి నైంటీ మినిట్స్లో ఉంటుంది. దీనికి కూడా category reservations forty five percent, U R category forty percent O B C category and E W S category thirty five percent, S C S T and ex service men కేటగిరీకి థర్టీ పర్సెంట్ అండ్ పీడబ్ల్యూ కేటగిరీస్కి అయితే ఉన్నాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఎంటీఎస్ మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి వచ్చేసరికి టూ ఫేసెస్ ఉన్నాయి అనమాట. ప్రిలిమినరీ, మెయిన్, వీటి ద్వారా మనకి క్వాలిఫై సెలక్షన్ అయితే ఉంటుంది. దీనికి వచ్చేసరికి general intelligence and reasoning, general awareness and quantitative aptitude and English comprehension మీద ఉంటాయి అనమాట. General intelligence and reasoning twenty five questions, each question two marks చొప్పున ఫిఫ్టీ మార్క్స్కి. General awareness twenty five question two marks చొప్పున ఫిఫ్టీ మార్క్స్కి. Quantitative aptitude twenty five questions fifty మార్క్స్కి. General comprehension twenty five questions fifty మార్క్స్కి. టోటల్ హండ్రెడ్ మార్క్స్ వచ్చేసరికి టూ హండ్రెడ్, టైం వచ్చేసరికి వన్ అవర్. వర్షన్ వచ్చేసరికి హిందీ, ఇంగ్లీష్ మీద ఉంటుంది. దీనికి కూడా zero point twenty five mark అనేది కట్ అవుతుంది ఈ ఒక రాంగ్ ఆన్సర్కి. రాంగ్ ఆన్సర్స్ అయితే నెగిటివ్ మార్క్స్ అయితే ఉన్నాయి. ఈచ్ రాంగ్ ఆన్సర్కి zero point twenty five mark అనేది కట్ అవుతుంది. ఫోర్ రాంగ్ ఆన్సర్స్కి అయితే వన్ మార్క్ అనేది కట్ అవుతుంది అనమాట. దీనికి షార్ట్ లిస్ట్ ఫేజ్ ఫేజ్ టూకి వన్ is to ten రేషియోలో ఉంటుంది అనమాట. దీనికి వచ్చేసరికి జనరల్ మెయిన్కి వచ్చేసరికి ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన తర్వాత మెయిన్ ఉంటుంది. మెయిన్కి వచ్చేసరికి general intelligence and reasoning, general awareness, quantitative aptitude and English comprehension మీద ఉంటుంది. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్కి fifty questions fifty marks, general అవేర్నెస్కి fifty questions fifty marks, quantitative అప్టిట్యూడ్కి fifty questions fifty marks, English comprehension fifty క్వశ్చన్స్కి ఫిఫ్టీ మార్క్స్. క్వశ్చన్స్ వచ్చేసరికి two hundred marks two hundred, time వచ్చేసరికి టూ అవర్స్. హిందీ, ఇంగ్లీష్ వర్షన్లో ఉంటుంది. దీనికి వచ్చేసరికి ఈచ్ రాంగ్ ఆన్సర్కి zero point twenty five mark అనేది కట్ అవుతుంది. దీని ద్వారా సర్టిఫికేషన్ వెరిఫికేషన్ చేసి సెలక్షన్ అయితే చేస్తారు. దీనికి కూడా రిజర్వేషన్ వచ్చేసరికి forty five percent and U R category, forty percent and O B C category and E W S category, thirty five percent S C S T and ex service category and పీడబ్ల్యూడికి thirty percent అయితే ఉందన్నమాట. సో సిలబస్ నెక్స్ట్ సిలబస్ వచ్చేసరికి ఆల్ ఆల్ పోస్టులకు ఒకటే సిలబస్ ఉంటుంది. General intelligence and reasoning subject, దీంట్లో వే verbal reasoning and non verbal reasoning two ఉంటాయి అనమాట. Analogy, series completion, verification of truth and of the statement, situation and reaction test, direction sense test, classification, data sufficiency, alpha numeric sequence puzzle and puzzle test, blood relations and coding, decoding, assertion and reasoning, arithmetical reasoning and operation of mathematics, Venn diagrams and word sequence, missing characters, sequential output training, directions, test of alphabets and eligibility test. Next వచ్చేసరికి నాన్ వెర్బల్ రీజనింగ్కి dot situation, identical figure grouping, for forming figure and analysis and construction of square and triangles and series, analytical reasoning and paper folding, paper cutting and cubes and dice and water images and mirror images, figure matrix and completion incomplete pattern and sporting embedded figures and classification, rule decorations, rules dictations వీటి మీద ఉంటుందన్నమాట. అందరికీ ఒకటే సిలబస్, సో చూసుకోండి అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి general awareness, finance compassion, tax and in tax and taxes and income and expenditures, financial and railway budget and revenue of central government and economic planning, inflation, national income, public in finance and bills, concept of budget and scheme and policies implemented by government, Indian bank industry history, functions of banks, types of banks, R B I and its monetary policy, capital market in India, money market in India, role of banking. వీటి మీద జనరల్ అవేర్నెస్. ఆల్ జాబ్స్కి ఒకటే సిలబస్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి general intelligence, number ranking and figure to classification, classifications, blood relations, arrangements, arithmetical reasoning, mathematical operations, Venn diagrams, number series, figural pattern, cubes and dice, dianalysis, non verbal series, coding decoding, logical Venn diagram, directions, number ranking, time sequence వీటి మీద ఉంటుంది. క్వాంటిటివ్ యాప్టిట్యూడ్ వచ్చేసరికి simple equations, quadratic equations, index and sorts and mensurations and percentage, area areas, times and distance, problems and trains and odd man out and number and age, pipes and cisterns, times and works, partnerships, ratio and proportions, simple interest, probability, avengers, averages and average problem and L C M and H C F, problems and numbers and compound interest and volumes, profit and loss, races and games, mixture and al- allegations, boats and streams, permutations and combinations, simplification, appro- approximations.
ఇంగ్లీష్ లాంగ్వేజ్ వచ్చేసరికి spellings and detecting misspelled words and common error, active passive voice of verbs, comprehension passage and cloze passages, fill in the blanks and stuffing of sentence parts and conversions, sentence rearrangement, grammar, stuffing of sentence in a passage, improvement of sentence, synonyms, homonyms, homonyms and antonyms, vocabulary, idioms and pairs మీద ఉంటుంది. వీటి మీద సిలబస్ అనేది ఉందన్నమాట. సో చూసుకోండి ఫ్రెండ్స్. నేను ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ దీనికి ముందు నేను ఈఎస్ఐకి సంబంధించి మీకు వీడియో అయితే చేశాను, అది డిస్క్రిప్షన్లో ఉంది లింక్, చూడని వారు ఎవరైనా ఉంటే చూడండి. ఈ సిలబస్ మీద స్పీడ్ అనేది నేర్చుకోవాలి. ఆల్రెడీ అందరికీ వచ్చే ఉంటాయి, కాదు స్పీడ్గా చేయడం అనేది మీరు చూసుకోండి. ఒక టైం టేబుల్ అనేది చే టైం టేబుల్ అనేది చేసుకుని దాన్ని బట్టి మీరు ప్రిపేర్ అవ్వండి. మనకి జనవరిలో నోటిఫికేషన్ ఉన్నది, ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ కన్నా ఎక్కువ పోస్టులతో ఈ నోటిఫికేషన్ అనేది వస్తుంది. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అనమాట. సో మీరు మీకు తెలిసిన వారు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. డిస్క్రిప్షన్లో ఇంతకు ముందున్న వీడియో మీద లింక్ అనేది ఉంది, చూడని వారు ఎవరైనా ఉంటే చూడండి అండి. So thank you. నేను ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ మీద కూడా నేను వీడియో చేస్తాను. సో నన్ను నాకు ఇలాగే మీ సపోర్ట్ అనేది ఇస్తూ ఉండండి. చాలామంది అడిగారు ఇవి ప్యాటర్న్ మీద, ఎగ్జామ్ ప్యాటర్న్ మీద అండ్ సిలబస్ మీద చేయమని. సో నేను అడిగాను, మీకు ఏమన్నా ఇంకేమన్నా ఉంటే నాకు కామెంట్ చేయండి. Thank you. Subscribe and like and share. Thank you so much.